హలో ఫ్రెండ్స్, ఇలా జరగకపోతే రామాయణం జరిగేదే కాదు. ఈ కథ గురించి మీకు తెలుసా? ఒకవేళ తెలిస్తే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు రామాయణం జరిగిందని అందరికీ తెలుసు, కానీ ఈ ఒక్క కథ జరగకపోతే అసలు రామాయణం జరిగేదే కాదు. ఇక్కడ స్టోరీ మొత్తం చెప్తాను. ముందుగా అహల్య ఎవరు, ఆమె భువకథ ఏంటి, ఇంద్రుడు మోసం చేశాడు ఆ ఘట్టం, రాముడు అడుగు వేసిన తర్వాత శాప విమోచనం ఎలా జరిగింది. ఈ స్టోరీ అయితే మొత్తానికైతే ఎండ్ వరకు అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అహల్య, ఆ అంటే అసలే లేదు, హల్యం అంటే కల్మషం. ఆమె రూపంలో ఏ మలినము ఉండదు. బ్రహ్మదేవుడు స్వయంగా సృష్టించిన అద్భుత శోభను చూసినంత మాత్రాన దేవతలు కూడా తల వంచారు. బ్రహ్మదేవుడు పుష్కలమైన కాంతితో ఒక నారీ స్వరూపాన్ని సృష్టిస్తాడు. దేవతలందరూ కూడా ఆశ్చర్యపోతారు. కొందరు దేవతలు కూడా అసూయపడతారు. కానీ మైమర్చి ఆవిడను కోరుకుంటారు. ఈ రూపం ఎవరికీ అందకూడదు, ఈవిడ తపస్వి భార్య అవుతుంది. గౌతమి మహర్షితో వివాహం కూడా జరుగుతుంది. అహల్య తనంత తాను ఒక మానఋషికి అర్పించుకుంటుంది. మహర్షి గౌతమునితో తపస్సు జీవితం మొదలవుతుంది. గౌతముడు పెద్దవాడు, కానీ తన ధర్మం ముందు అహల్య ఎప్పుడూ తల వంచుతుంది. వారి ఆశ్రమం సత్యానికి ప్రతిబింబంగా నిలుస్తుంది. అమ్మ, నీ రూపం అంత చక్కనిది, కానీ దీన్ని చూస్తే కన్నులకే ప్రమాదం. అహల్య నవ్వుతుంది. నా కళ్ళల్లో పాపం లేదు చెల్లి, చూసే వారిలో ఉండొచ్చు అంటుంది. ఇంద్రుడి పాపం ఈ విధంగా మొదలవుతుంది. ఇంద్రుడు తన స్థానాన్ని కోల్పోతాడేమో అన్న భయంతో భూమి మీద జరిగే ధర్మవంతులు తపస్సు కూడా చెడ్డదారి పట్టాలని చూస్తుంటాడు. ఆశ్రమాలే కాదు, రాజ్యాల కంటే భయంకరమైనవి ఓ తాపస్సి ధ్యానంతో దేవలోకాన్ని దిగుదూపుతాడు. ఈ రాముడు కూడా త్వరలో పుడతాడు. దానికి ముందు ఈ తపస్సులే ఛేదించాలి. ఇంద్రుడిలో మనసులో మాటలు ఈ విధంగా ఉంటాయి. ఇంద్రుడు మాయా గౌతముని రూపంలో అహల్య ఆశ్రమంలో ఒంటరిగా ఉన్నప్పుడు ఒక గౌతముడు రూపంలో ఇంద్రుడు వెళ్తాడు. ఒక్కసారిగా గౌతముడి రూపంలో ఇంద్రుడు వస్తాడు. అహల్య తొలుత ఆశ్చర్యపోతుంది. ఏంటి ప్రభు ఈ సమయంలో వచ్చావు అంటుంది. ఇంద్రుడు ఎంతైనా చురుకైన వాడు కదా, మాయా రూపంలో వచ్చాడు. నువ్వు నాకై ఎదురు చూస్తుంటావని తెలుసు, అందుకే నా తపస్సు మానేశాను అన్న ఒక్క మాటతో అహల్య కూడా ఆశ్చర్యపోయింది. తక్కువ సమయంలో అయినా ఆమె తెలిసిపోతుంది, ఇది నిజమైన గౌతముడు కాదు అని ఆమె శ్లోకంతో బాధపడుతుంది. ఓరే నా భర్త స్వరూపం తీసుకొచ్చావా నీచా, నువ్వు నా శరీరాన్ని మోసం చేశావు కానీ నా ఆత్మని కాదు అంటూ ఇక్కడ బాధపడుతుంది.
అప్పుడే గౌతముడు కూడా ఆశ్రమంలోకి వస్తాడు. ఆశ్చర్యంతో గౌతముడు తపస్సు చూపుతూనే మొత్తం పరిసరాలు నల్లగా మారిపోతాయి. నీవు అహల్య కాదు, నీవు శుద్ధురాలు కాదు, నీ శరీరం పాపంతో తడిచిపోయింది కనుక నువ్వు కనబడకపోవాలి, గుహలో నివాసం చేయాలి. నీ విమోచనం ఒకే ఒక్క రూపం ఉంది, శ్రీరాముడి తాకిడితోనే నీకు శాపం పోతుందని శాపం ఇస్తాడు. అలాగే ఇంద్రుడికి కూడా శాపం ఉంటుంది. నీ శరీరంలో పిలకలుగా కలగాలి, నీ పురుషత్వాన్ని ప్రతిరోజు మనుషుల నవ్వుతో లక్ష్యమవుతుంది అంటాడు. తరువాత విశ్వామిత్రుడు, రామ, ఇది శపించబడిన భూమి, శుద్ధత పవిత్రను నీ అడుగుతో తిరిగి రావాలి అంటాడు. అడవి మార్గంలో రాముడు నడక తళతళ మెరిసే చర్మం, గుహలో చీకటి, రాముడు అడుగుపెట్టిన క్షణం గుండా వెలుగు మెరిసిపోతుంది. అహల్య శరీరం మీద నుండి బరువు తొలగినట్టు ఒక్కసారిగా వెలుగుతో రూపం బయటికి. అహల్య నిలబడి గుండెల మీద చేయి పెట్టుకుని ఇది కలనా నిజమా అని ఆశ్చర్యపోతుంది. శాపం పోయింది, నా కన్నీళ్లు తిరిగి నన్ను శుద్ధిగా మార్చేశాయి అంటూ అహల్య సంతోషంగా తను శాపం వెళ్ళిపోతుంది. అప్పుడు రాముడు చేతులు జోడించి అహల్యను ఆశీర్వదిస్తాడు. నీ గుణమే నిన్ను మోక్షానికి తాకిన దారి, నీ శాపమే నీకు శుద్ధి మార్గమయ్యింది అంటూ ఆశీర్వదిస్తాడు. ఈ సంఘటన జరిగినందుకే రామాయణం మొదలైంది. రామాయణం మొదలవ్వడానికి ఇక్కడి నుంచే మొదలైన మొట్టమొదటి కారణం. రాముడు అడిగేసిన ప్రతి చోట శాపం ముక్తిగా మారుతుంది. ఈ ఘట్టం లేకపోతే రామాయణం అసలే జరిగేది కాదు. నేను చెప్పిన వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.